ఈ బట్టలు ఇప్పే గోల ఏందో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఆయన బయటకు వచ్చినా కానీ ఆయనకి ఇంకా గోల పోయినట్లేదు. ఆ బట్టలు ఇప్పుతాను, ప్రశాంతంగా బట్టలు ఇప్పుతాను అని చెప్పని గొడవ.
అదే.
ఆ ఢిల్లీలో ఆ ఎంపీ ఆయన ఇప్పిన బట్టలు ఇప్పిన దానికే ప్రపంచం మొత్తం ఇప్పటికే ఆ ఎంపీ గురించి ఒక చర్చ. ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పిన దానికి ఒక గోల. మళ్ళీ ఇంకా వాళ్ళు మేము బట్టలు ఇప్పుతాం బట్టలు ఇప్పుతాం ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చి ఆ వాసనలు పోగొట్టుకోవాలి, ఆ గోల పోగొట్టుకొని ప్రశాంతంగా ఉండాలి. సరే, ఇక్కడ ఏంటంటే ఆయన విజిల్ బ్లోయర్ అవునా కాదా అనేటువంటి అంశం, ఆయన తనకు అనుకూలంగా ఉంటే తను ఒక స్టెప్ తీసుకుంటున్నాడు, తనకు అనుకూలంగా లేకపోతే ఇంకో స్టెప్ తీసుకుంటున్నాడు.
హ్మ్.
మరి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు తను అంత ఇబ్బంది పెట్టినప్పుడు అప్పుడే అతను మాట్లాడుంటే, అప్పుడే అతను విజిల్ బ్లోయర్ అయి ఉంటే ఈరోజు అతని పరిస్థితి వేరుగా ఉండేది.
హ్మ్.
ఆ రోజు అవన్నీ సెట్ చేసుకొని ఈ రోజు అవన్నీ సెట్ కాలేదు కాబట్టి ఈ రోజు వచ్చి వాళ్ళ మీద ఆరోపణలు చేస్తానంటే అదేమి అతనికి కక్షతోటో అతనికి కోపంతోటో అతను ద్వేషంతోటో లేక వాళ్ళు తనను ఇబ్బంది పెట్టారనో తనను ఇబ్బంది పెడుతున్నారనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి చర్యలుగా జనం చర్చ జరుగుతుంది.
అంతే కదా!
సరే, అసంతృప్తి అనేది ఉంది, అసంతృప్తిని ఈ రకంగా ఇది చేస్తున్నారు అనేది. శిరీష్ శిరీష్ ఆ ఏంటి మొత్తానికి విజిల్ తీసుకొని తిరుగుతున్నారా? ఢిల్లీకి వచ్చినట్లున్నారు సాయిరెడ్డి గారు.
అంటే రాత్రి నుంచి ఎక్కడుంది కనపడట్లేదు. కాకపోతే ఇంకా తదుపరి ఏం చెప్పాలి, ఏం విషయాలు బయట పెట్టాలనే దాని గురించి ఉన్నట్టున్నారు. మీరు అన్నట్లుగా ఎగ్జాక్ట్లీ కూడా విజయసాయిరెడ్డి వ్యవహార శైలి అనేది పూర్తిగా అవకాశవాదం అని చెప్పేసి కూడా ఢిల్లీ స్థాయిలో చర్చ అనేది కూడా జరుగుతుంది. రెండోసారి రాజ్యసభ ఇచ్చినప్పుడు కూడా మీరు చూడొచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే పార్టీ అధ్యక్షుడికి ఆయన కృతజ్ఞతలు చెప్పాడంటే ఓకే సంతోషం. కానీ అప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఎవరి మీద అయితే ఆయన కత్తి దూశాడో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పాడు. ముఖ్యంగా వైఎస్ భారతికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు అని చెప్పేసి ఆ రోజు ఒక బయట స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి అనేది కూడా ఉంది. సో ఇలాంటి పరిస్థితులు అనేవి కూడా ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు అనేది కూడా ఇప్పుడు సగటు ప్రజానీకం ఆంధ్రప్రదేశ్లో అడుగుతున్న ప్రశ్న. ఇప్పటికీ కూడా పరిస్థితులన్నింటినీ కూడా తనకు అనుకూలంగా మార్చుకుంటూ తనకు అనుకూలంగా పరిస్థితులను చక్కదిద్దుకునే ప్రయత్నం అనేది కూడా చేస్తున్నాడు.
ఓకే.
చివరి వరకు అంటే తన వైపు మీద తన మీదకు వస్తుంది, తను మునిగిపోతాను అని తెలిసిన తర్వాత ఈ విజిల్ బ్లోయర్ కానీ లేకపోతే అప్రూవర్ కానీ లేకపోతే సిట్టుకు విషయాలు కానీ ఇవన్నీ చెప్పే ప్రయత్నం అనేది కూడా చేస్తున్నాడు. అంటే నాకు అన్యాయం జరిగిందని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు.
రైట్.
ఒకవేళ ఇది ఏది కనుక జరగకపోయి ఉంటే ఆ విషయాలన్నీ కూడా బయట పెట్టేవాడు కాదు, ఇదంతా కూడా సాఫీగానే అలా సాగేది అనేది కూడా ఒక అభిప్రాయం. సో ప్రస్తుతానికైతే విజయసాయిరెడ్డి ప్రయత్నాలేంటి కూడా చేస్తున్నారు కదా, ప్రయత్నాలేంటి ఎంతవరకు సక్సెస్ అవుతాయి, మరి బీజేపీలోకి వెళ్ళాలన్న ప్రయత్నాలేంటి బీజేపీ వాళ్ళు కూడా ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారనేది కూడా చూడాలి. ఏదేమైనప్పటికీ కూడా రాత్రి ఢిల్లీకి వచ్చారు అని ఇప్పటివరకు కూడా తన ప్రయత్నాలు తను అనేక రకాలుగా అనేక రకాల ప్రయోజనాల కోసం కూడా చేస్తున్నాడన్న అభిప్రాయం అనేది కూడా ఢిల్లీ స్థాయిలో వినపడుతోంది.